ఈరోజు రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారంతో ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు నేను వెల్లుల్లి కారం కోసం రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క తీసుకుని ఇప్పుడు నేను ఒకటి పెద్ద సైజ్ వెల్లుల్లి తీసేసుకున్నాను. అందులోకి రెండు స్పూన్ల కారం, తగినంత సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకోవాలి. ఇక్కడ సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. క్యాప్ పెట్టేసి ఇలా టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై అవ్వనివ్వాలి.
కావాలి.
చూడండి, సపరేట్ చేసేసాను.
అను.
అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న వెల్లుల్లి కారం అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం సపరేట్ చేసిన ఎగ్ కర్రీ ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, స్పైసీ టేస్టీ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. And please do like, share and subscribe to Aaha anu vlogs. Thank you.